పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా దాదాపు ఒక నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు ఉండి, ఐదు పూట్ల నమాజ్ చదివి, ఆ అల్లాని వేడుకుంటూ, ఈ దేశంలో, రాష్ట్రంలో ప్రజలు కుల మతాలకు అతీతంగా దేవుడు అందరికీ సుఖ సంతోషాలు ఇవ్వాలి, ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలి, ప్రపంచంలో శాంతి నెలకొలాలి అని చెప్పి మహమ్మద్ ప్రవక్త గారు ఏదైతే సందేశాన్ని ఇచ్చారో దాన్ని తూచా తప్పకుండా పాటించి నెల రోజుల పాటు ఎలాంటి ఎండలు ఉన్నా, ఎలాంటి కష్టం ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ చిన్న పిల్లవాడి దగ్గర నుండి ముసలావిడ వరకు నెల రోజుల పాటు ఈ పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసాలుండి ఆ దేవుణ్ణి వేడుకున్న సందర్భంగా కదిరి నియోజక ప్రజలకందరికీ కూడా ఈద్-ఉల్-ఫితర్ రంజాన్ శుభాకాంక్షలు.